హాయ్ హలో నమస్తే, welcome to our channel Gavya's Vlogs in Telugu. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా బాగుండాలని ఆ దేవుని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది మార్నింగ్ వ్లాగ్ అండి. ఇక్కడ నేను ప్లెయిన్ హాట్ వాటర్ తాగుతున్నాను. అలాగే కాఫీ చేసుకుందాం అని చెప్పి ఇక్కడ పాలను అయితే స్టవ్ మీద పెట్టుకున్నాను. అలాగే సన్ రైజెస్ అయితే యూజ్ చేస్తున్నాను. బ్రూ కానీ సన్ రైజెస్ కానీ చాలా బాగుంటుంది. సో నేను ఎక్కువగా సన్ రైజెస్ యూజ్ చేస్తాను. కొద్దిగా సన్ రైజెస్ వేసుకొని ఇక్కడ కాచుకున్న పాలను వేసుకుని మనం కాఫీ చేసుకొని తాగుతున్నానండి. బయట క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది. మార్నింగ్ సిక్స్ అయిందండి ఇప్పుడు టైము. సో అందుకని చాలా చల్లగా ఉందని వేడివేడిగా కాఫీ తాగుదామని కాఫీ తీసుకొని బయటకైతే వచ్చానండి. క్లైమేట్ కూల్గా ఉన్నప్పుడు కాఫీ కానీ టీ కానీ తాగడం ఎంతమందికి ఇష్టమో నా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. సో ఇప్పుడు కాఫీ తాగడం అయిపోయింది. బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేద్దాం. ఇక్కడ నేను ఒక కప్పు దాకా రాగి పిండిని తీసుకున్నాను. అదే కప్పుతో అరకప్పు దాకా బొంబాయి రవ్వ అంటే సూజీ, అరకప్పు దాకా బియ్యపిండి, పావు కప్పు దాకా పెరుగు తీసుకోవాలి. అలాగే రుచికి తగినంత ఉప్పును తీసుకొని మనం ఏ కప్పుతో అయితే రాగి పిండి వేసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల దాకా నీళ్లను వేసుకొని ఎక్కడ ఉండలేకోకుండా బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను రాగి దోశను అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. తర్వాత మరొక రెండు నుంచి మూడు కప్పుల దాకా నీళ్ళను వేసుకోవాలండి. అప్పుడే మనకి కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇలా బాగా కలుపుకొని ఇందులోకి వెజిటేబుల్స్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకొని పెనం బాగా వేడైన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా ఉల్లిపాయతో బాగా రుద్దుకోవాలి. అప్పుడే మనకి దోశలు అనేది చక్కగా వస్తాయండి. సో ఇక్కడ నేను కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, అలాగే తురుముకున్న క్యారెట్ కూడా వేసాను. బట్ ఆ వీడియో అయితే మిస్ అయిందండి. ఇప్పుడు దోశ అనేది కొద్దిగా కాలిన తర్వాత చుట్టూ ఇలా ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోవాలండి. తర్వాత మరొక సైడు టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా దోశని బాగా కాల్చుకొని మరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇంతేనండి, ragi dosa రెడీ అయిపోయింది. టమోటా చట్నీ కానీ లేదా పల్లి చట్నీతో సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుందండి.
మా గమ్యకి ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ అయితే ఉందండి నెక్స్ట్ సో టుమారో. సో అందువలన తనకి వాటర్ అనిమల్స్ని మేము రెడీ చేసి పంపించాలి. ఆక్టోపస్ సీ అనిమల్ కదా అది. సో.
ఇక్కడ ఫస్ట్ నేను న్యూస్ పేపర్ తీసుకుని ఆక్టోపస్ని అయితే డ్రా చేస్తున్నానండి. పైన మీకు ఫోటోలో కనిపిస్తుంది కదా, ఆ షేప్ని అయితే నేను డ్రా చేస్తున్నాను. ఆ ఫేస్ని మాత్రం ఇలా ప్లేట్ సహాయంతో డ్రా చేసుకోవాలి. మిగతావన్నీ కింద ఈజీగా లైన్స్ని అయితే డ్రా చేసుకోవచ్చు. డ్రా చేసిన న్యూస్ పేపర్ని కట్ చేసుకొని తర్వాత కలర్ షీట్ మీద పెట్టి పెన్సిల్తో డ్రా చేసుకుని ఈజీగా కట్ చేసుకోవచ్చండి. ఇది ఈజీ ప్రొసీజర్. లేదనుకుంటే కలర్ షీట్ మీద డైరెక్ట్గా పెన్సిల్తో అయినా డ్రా చేసుకుని అయినా కట్ చేసుకోవచ్చు. నాకు ఈజీగా అనిపించింది, అందుకే కొద్దిగా షేప్ని చేంజ్ చేసి డైరెక్ట్గా కలర్ షీట్ మీద పెన్సిల్తో డ్రా చేసి ఇలా ఈజీగా కట్ చేసేసానండి. సో ఆక్టోపస్ రెడీ అయిపోయింది. అలాగే ఆక్టోపస్ ఫిష్ని క్రాబ్ని తింటుంది కదా, సో అవి కూడా రెండు కట్ చేశాను. సో ఫైనల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఆక్టోపస్ గురించి కొద్దిగా స్పీచ్ని కూడా తనకి ప్రాక్టీస్ చేయించి స్కూల్కి అయితే పంపించేశాను.
స్కూల్కి వెళ్తావా నువ్వు? ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, స్కూల్కి వెళ్తావా? స్కూల్కి వెళ్తావా? నువ్వు ఇంకా జాయిన్ అవ్వలేదు కదా, వెళ్తావా? అవునా? ఇక్కడ చూపించు, ముఖం చూపించు. తను స్కూల్కి వెళ్ళాలి వెళ్ళాలి అని ఇష్టం. ఇప్పుడు వెళ్దామా? మార్నింగ్ మార్నింగ్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఇంకా ఇలా రోడ్లో సైడ్లో నడుచుకుంటూ వెళ్ళాలి ఇంటికైతే. ఏంటి గవ్య, స్కూల్ అంటే నీకు ఇష్టమా? స్కూల్కి వెళ్తావా? స్కూల్ జాయిన్ అవ్వలేదు కదా నువ్వు ఇంకా, ఎప్పుడు జాయిన్ అవుతావు? గమ్య స్కూల్కి వెళ్తావా? అవునా? ఇప్పుడు ఎందుకు డల్ అయ్యావు? స్కూల్కి వెళ్తా స్కూల్కి వెళ్ళాలని డల్ అయ్యావా? మాట్లాడు. అవును అను. తనకి స్కూల్కి వెళ్ళడం అంటే చాలా ఇంట్రెస్టు. అది గమ్య స్కూల్కే వెళ్ళాలంట. వెళ్తున్నాం మనం, ఎక్కడికి వెళ్తున్నాం? ఇంటికి వెళ్తున్నాం కదా. ఇంటికి వెళ్ళడం ఇష్టం లేదా నీకు? మరి ఎక్కడికి వెళ్తావు? స్కూల్కి వెళ్తావా? హాయ్ చెప్పు. హాయ్ హాయ్ చెప్పు. చెప్పవా? ఫ్రెండ్స్ అసలు ఎన్ని పావురాలు ఉన్నాయి చూడండి, చూడండి, చూడండి పావురాలు. ఇప్పుడు గవ్య వెళ్తుంది. ఇక్కడ ఉన్నాయి చూడు గవ్య. ఇంకా వస్తున్నాయా అన్నీ? మళ్ళీ వస్తాయి, మళ్ళీ వస్తాయి. అన్నీ వెళ్ళిపోయాయా? ఎక్కడికి వెళ్ళిపోయాయి? పైకి వెళ్ళిపోయాయా?
సో ఇంతేనండి ఈరోజు వ్లాగ్. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఇంకా చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. Please please do subscribe. Thank you for watching. Bye bye.